అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం విజయ ఆర్కే గారి ఒక కథ వినటానికి ప్రయత్నం చేద్దాం. మీరు ఎందరో దేవుళ్ళని చూసుంటారు, మరి నవ్వు దేవుణ్ణి ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా చూసారా? ఇప్పుడు ఇక్కడ ఇలా చూడండి, ఆ సరికొత్త నవ్వు దేవుణ్ణి సృష్టించిన కథ మీరు ఇప్పుడు వినబోతున్నారు. సంక్రాంతి శుభాకాంక్షలతో స్వాతి వారపత్రికలో కామెడీ కథల పోటీలో బహుమతి పొందిన విజయ ఆర్కే గారి నవ్వు దేవుడు కథ. ఈ కథ స్వాతి వీక్లీ ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల పదిహేడు సంచికలో ప్రచురించబడింది. ఇక నవ్వు దేవుని దగ్గరికి అదే కథలోకి వెళ్దాం. నగరంలో హై అలర్ట్, నో నవ్వు వైరస్ మెల్లిమెల్లిగా దేశమంతా పాకుతోంది. రకరకాల వికవికాల వింత వ్యాధులతో, తీవ్రవాదుల ఉగ్రదాడులతో, వన్నాక్రై హ్యాకింగ్లతో, నోట్ల రద్దుతో, నల్లధనం వెలికితీతలతో, చివరాఖరికి సూర్యుడి బగబగలతో, ట్రంప్ తెంపరితనంతో, కిమ్ దూకుడుతో, ఇలా రకరకాల నరాలు తెగే ఉత్కంఠతతో ఉన్న సిట్యుయేషన్లో ఈ ఇన్సిడెంట్ జరిగింది. హవాలా డబ్బుతో, బ్లాక్ మనీ పొగరుతో, పొలిటికల్ పవర్తో డబ్బు లెక్కబెట్టడానికి కూడా టైం లేని మిస్ మిస్టర్ మిరియాలరావు పొద్దున్నే అద్దంలో తన ఫేస్ చూసుకుని, పెట్టి పుట్టావురా, కోట్లకు పడగెత్తావురా అని తనను తాను పొగిడేసుకుంటూ నవ్వబోయి నవ్వు రాక బీరిపోయి ఆనక భయపడిపోయి కెవ్వుమని కేకేశాడు. అద్దం ముందు అరగంట పాటు పెదవులు సాగదీసి హి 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 అంటూ తనకు తానే చక్కిలిగింతలు పెట్టుకున్నా నవ్వు రావటం లేదు. హ్యాపీ ఎక్స్ప్రెషన్ కనిపించడం లేదు. కండరాలు గింగిరాలు తిరిగాయి. వెంటనే ఢిల్లీలో ఉన్న అతి ఖరీదైన కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. తనకు నవ్వెందుకు రావటం లేదో తెలుసుకోవటానికి, రకరకాల టెస్టులు చేయించుకోవటానికి. అన్ని టెస్టులు చేసి లాగాల్సిన ఫీజులు లాగి టెస్టుల్లో ఏమీ కనిపించడం లేదని నవ్వుతూ చెప్పబోయిన డ్యూటీ డాక్టర్కు నవ్వు రాక స్టెథోస్కోప్ గొంతులో అడ్డం పడ్డట్టుగా అయింది. అప్పటి వరకు సదరు పేషెంట్ అమాయకత్వాన్ని క్యాష్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి అసలు సమస్య అర్థమైంది. వెంటనే తాము కూడా టెస్టులు చేయించుకోక తప్పదేమోనన్న భయం మొదలైంది.
హైదరాబాద్. పొద్దున్నే మిస్టర్ ముక్కంటి తన చిరాకునంతా పెళ్ళాం ముందు ప్రదర్శించి కూసింత ఆలస్యమైందని పొద్దున్నే లేచి కరెంటు పోయినా రోట్లో పచ్చడి రుబ్బి ఇడ్లీ దోశలు మొగుడు కోసం రెడీ చేసి పెడితే అతగాడేమో మొహాన్ని మాడిపోయిన పెసరట్టులాగా పెట్టుకుని విసురుగా బయటికి నడిచి సందులోకి రాగానే గర్ల్ ఫ్రెండ్ సుందరికి చట్నీస్కి రమ్మని సొల్లు మెసేజ్ వాట్సాప్లో పెట్టి వెయిట్ చేస్తున్నాడు. చట్నీస్ దగ్గర వాచ్మెన్ లాగా. సుందరి రానే వచ్చింది. కానీ ఎప్పట్లాగా పళ్ళికిలించుకుంటూ రాలేదు. సీరియస్గా ఉందా లుక్కు. ఏమైంది సుందు? గోముగా నవ్వుతూ అడగబోయాడు. కానీ నవ్వు కండరాలు పనిచేయలేదు. అంటే నవ్వు రావటం లేదని అర్థం చేసుకోవాలి. పెదవులు చాంతాడంత విచ్చుకున్నా నవ్వు షేపు రావటం లేదు. ఏంటి మొహం ముడుచుకున్నావు? పొద్దున్నే నాలుగైదు వెరైటీ టిఫిన్స్ చేద్దామన్నాను. ఆ మాత్రానికే నేనేదో బాహుబలి సినిమా టికెట్స్ తెచ్చి పెట్టమన్నట్టుగా ఆ వెధవ ఎక్స్ప్రెషన్ ఏమిటి? కాస్త నవ్వుతూ అడగచ్చు కదా. సీరియస్ అయిపోయింది సుందరి. నువ్వు సీరియస్ లుక్తో ఉన్నావని అడిగాను. ఉదయం నుంచి దిక్కుమాలి నవ్వు. నవ్వాలని ట్రై చేసినా నవ్వు రావట్లేదు ఏడుస్తూ అన్నాడు ముక్కంటి. అవును, ఎందుకు వస్తుంది? కొత్త గర్ల్ ఫ్రెండ్ తగిలిందేమో. అప్పటికి మా బామ్మ అంది, బాయ్ ఫ్రెండ్కి టీవీ సీరియల్ చూపించాలి తప్ప ఐమాక్స్ చూపించకూడదు అని. ముక్కు చీదింది సుందరి విసవిస అక్కడి నుంచి కదిలి. కానీ ఆ తర్వాత సుందరికి అర్థమైంది తనకు కూడా నో నవ్వు వైరస్ సోకిందని. తల పట్టుకున్నాడు ముక్కంటి. What happened? తనకేమైంది? ఈ నగరానికి ఏమైంది? రేంజ్లో ఆలోచిస్తున్నాడు ముక్కంటి. అదే సమయంలో ముక్కంటి మాత్రమే కాదు, ఓ మంచి కామెడీ సినిమా షూటింగ్ జరుగుతోంది. అందరూ top most wanted comedians. Director action అన్నాడు. కమెడియన్స్ అంతా పగలబడి నవ్వే షాట్. అక్కడ కమెడియన్స్లో నో రియాక్షన్. ఆ యాక్టర్స్ని చూస్తేనే నవ్వు రావాలి. అలాంటిది ఏ యాక్టర్ మొహంలోనూ నవ్వు ఎక్స్ప్రెషన్ లేదు. కట్ కట్ అని అరుస్తూనే ఉన్నాడు డైరెక్టర్ వ్యాస్. అసలే మూడు నెలలుగా నాన్ వెజ్ తినకపోవటం అతను పిచ్చ ఇరిటేషన్లో ఉన్నాడు. దూరంగా ఉన్న ఓ కోడిపిల్ల తనను చూసి కుక్కరూకో అని వెక్కిరిస్తున్నట్టు అనిపించింది. ప్యాకప్ అని అరిచి అప్పుడే వచ్చి తన కాళ్లకు దండం పెట్టబోయిన హీరోయిన్ని హీరోయిన్ని చూసి నవ్వబోయి నవ్వు రాక బిత్తరపోయాడు. ఆ హీరోయిన్ పరిస్థితి అలాగే ఉంది. డైరెక్టర్ని చూసి నవ్వబోయింది. నవ్వు లేక ఏమీ చేయలేక తనను చూసి sorry sir, I can't laugh అంది. సేమ్ పించ్ అన్నాడు డైరెక్టర్ వా వ్యాస్. అప్పుడే మొగుడు ఏం చేస్తున్నాడో చూద్దామని వచ్చిన మిస్సెస్ వ్యాస్కి ఆ సిట్యుయేషన్ చూసి తెగ ఎంజాయ్ చేసింది. కానీ ఎక్స్ప్రెస్ చేయలేకపోయింది. ఎందుకంటే ఆమెను కూడా నో నవ్వు వైరస్ అటాక్ చేసింది.
ఇక ఆఫీసులో బాస్ తిట్టినా నవ్వుతూ it's okay sir అనే స్టాఫ్ మొహాల్లో ఇరిటేషన్ సెవెంటీ ఎంఎంలో కనిపిస్తోంది. బాస్తో ఫైల్ మీద సంతకం చేయించుకోవాలని నవ్వుతూ బాస్ క్యాబిన్లోకి వెళ్ళాలనుకుంది స్టెనో. కానీ నవ్వు రావటం లేదు. మొహంలో నవ్వు అనే ఎక్స్ప్రెషన్ ఎవరో కిడ్నాప్ చేసినట్టుగా మాయమైపోయింది. ఏ ఇద్దరు ఎదుట పడినా అదే సిట్యుయేషన్ రిపీట్ అవుతోంది. అసలు ఈ నగరానికి కాదు, ఈ దేశానికి ఏమైంది? ఎవ్వరికీ నవ్వు రావటం లేదు. నవ్వాలని ఎంత ప్రయత్నించినా నోరు, పెదవులు, కండరాలు ఏవీ సహకరించడం లేదు. చిత్రంగా చిన్నపిల్లలు మాత్రం బోసి నవ్వులు నవ్వుతున్నారు. పిల్లలను ముద్దు చేస్తున్న తల్లులు నవ్వుతున్నారు. వృద్ధాశ్రమాల్లో ఉన్న వృద్ధులు నవ్వుతున్నారు. అంతే, అంతకుమించి మరెవ్వరూ నవ్విన దాఖలాలు కనిపించడం లేదు. ముందు ఇది తమ ఒక్కరి సమస్య అనుకున్నారు, కానీ ఇది చాలామంది సమస్య అని తెలిసాక కొంత ఊపిరి పీల్చుకున్నా మరికొంత భయం మొదలైంది. దేశం మీద ఏదైనా రసాయన దాడి జరిగిందా? ఆంథ్రాక్స్ లాంటి ప్రమాదం ఏమన్నా పొంచి ఉందా అని. ఇక తేలు కుట్టిన దొంగల్లా ఉండిపోయిన వాళ్ళంతా నో నవ్వు వైరస్ అందరినీ అటాక్ చేసిందని తెలియటంతో ఊపిరి పీల్చుకున్నా తమ ఫ్యూచర్ ఏమిటో అర్థం కాక తలలు పట్టుకున్నారు. అసలు నవ్వకుండా బ్రతకగలమా? అప్పుడు అర్థమవుతోంది జనాలకి నవ్వు విలువ. అసలు తాము రోజులో ఎన్నిసార్లు నవ్వుతూ ఉండేవాళ్ళం? నవ్వినప్పుడు తామెంత అందంగా ఉన్నాం. ఫ్యామిలీ ఫోటోలు, నవ్వుతూ తీసుకున్న సెల్ఫీలు చూసుకుని నవ్వలేక ఏడుస్తున్నారు. కామెడీ సినిమాలు చూసినా నవ్వు రావటం లేదు. నో నవ్వు వైరస్ గురించి చర్చ మొదలైంది. ఈ బెల్లం ముక్క చాలు వీడియోకి, మీడియాకి. బెల్లం ముక్కను ముక్కల ముక్కలుగా చేసుకుని పంచుకున్నారు. వార్తలు వండి వారిస్తున్నారు. పాకాలు పీకి పెడుతున్నారు. నిన్న మొన్నటి వరకు మనం ఇలా నవ్వేవాళ్ళమని నవ్వలేక ఏడుస్తూ యాంకర్ అమ్మలు చెప్తున్నారు. పిల్లలు, వృద్ధులు ఎందుకు నవ్వుతున్నారో తేల్చాల్సిందిగా కోరుతున్నారు. దీనికి ముగింపు పలకటానికి సాక్షాత్తు నారదుల వారు లోక కళ్యాణం కోసం ఆకాశం నుంచి భూమి మీదకి ల్యాండ్ అవుతున్నారు. నవ్వు దేవుడొచ్చాడో అంటూ ఒక వృద్ధుడు తెగ నవ్వుతూ వీధుల వెంట తిరుగుతున్నాడు. అతని వయసు ఇంచుమించుగా కూడా చెప్పలేకపోతున్నారు మీడియా శాస్త్రవేత్తలు. ఆస్తికులు, నాస్తికులు, ప్రజలు అతన్ని చుట్టుముట్టారు. ఇక ఆరడుగుల పొడవు, మూడు మూడు అడుగుల తెల్లటి గడ్డం, కళ్ళలో వెలుగు, పెదవుల మీద చెక్కు చెదరని చిరునవ్వు. ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? నవ్వు దేవుడెవరు? లాంటి ప్రశ్నలతో అతగాడిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. నా గురించి ఆరాలు మాని నవ్వు దేవుడు గురించి తెలుసుకోండి జనులారా. నిన్న రాత్రి నా కలలోకి నవ్వు దేవుడొచ్చాడు చెప్పాడు. ఈ నవ్వు దేవుడు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడు? ఆస్తికుల్లో ఆరా, నాస్తికుల్లో అనుమానం, శాస్త్రవేత్తల్లో క్యూరియాసిటీ, జనంలో కుతూహలం, మీడియాలో అత్యుత్సాహం.
తన్నే బాబాలను, ఉమ్మే బాబాలను, స్వాములను, బురుడీ బాబులను నమ్మే మీరు నవ్వు దేవుడున్నాడంటే నమ్మే తీరాలి. రాత్రి నా కలలోకి వచ్చే చెప్పాడు, నేను నవ్వు దేవుణ్ణి, నన్ను కొలిచి నమ్మి పూజించే వారి పెదవుల్లో శాశ్వతంగా ఉండిపోతాను. వారికి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆయుష్ని ఇస్తాను. మనస్ఫూర్తిగా మంచి పని చేస్తే నేను వారి దగ్గరే ఉండి వారు నవ్వుతూ వర్ధిల్లేలా చేస్తానని చెప్పారు. తన మహిమలు చూపటానికి ఇతరులను బాధపెట్టి వారి పెదవుల నుంచి, మొహాల నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పారు. వింటే మీ ఆనందం, వినకపోతే మీ కర్మం. నవ్వుదేవా నమో నమః అనుకుంటూ మనసారా నవ్వుకుంటూ ముందుకు కదిలాడు నారదుడు. అలా వాళ్ళు చూస్తూ ఉండగానే అంతర్ధానం అయిపోయాడు. ఇక రాయి వెలిస్తే దేవుడనే నమ్మేవారు, స్వాములు బాబాలను గుడ్డిగా నమ్మేవారు నవ్వు దేవుణ్ణి నమ్మారు. ఒక మంచి పనిచేసి ఇతరులకు సంతోషాన్ని కలిగించి తాము నవ్వుకోవాలని, తమ స్వార్థానికి ప్రక్షాళన చేసుకోవాలని అనుకున్నారు. నాస్తికులు సైన్స్ను ఆశ్రయించారు. మనసారా నవ్వినప్పుడు ఇంటర్ ఫెరాన్గాను అనేక రసాయనం అనే రసాయనం ఉత్పత్తి పెరుగుతుంది. నాస్తికులు సైన్స్ను ఆశ్రయించారు. మనసారా నవ్వినప్పుడు ఇంటర్ఫెరాన్ గామా అనే రసాయనం ఉత్పత్తి పెరుగుతుంది. దీనివల్ల అనారోగ్యాలు అంత త్వరగా మన దగ్గరికి రావు. డెర్మాటైటిస్, వెన్ను నొప్పి, కీళ్ల బాధలు నవ్వు ద్వారా తగ్గించవచ్చు. క్యోటోలోని మునితికా సెంట్రల్ హాస్పిటల్కి చెందిన డాక్టర్ హాజియో బృందం నిర్వహించిన అధ్యయనంలో ఈ విషయం తేటతెల్లమైంది. ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు ధృవీకరించారు. వెంటనే పత్రికలు నవ్వుకు సంబంధించిన కూపీ లాగారు. నవ్వడం వల్ల రక్తనాళాలు వ్యాకోచించి రక్త ప్రసారం పెరగడంతో ఇది గుండె సంబంధిత వ్యాధులను నివారిస్తుంది. నవ్వడం వల్ల రక్తంలో ఆక్సిజన్ శాతం పెరుగుతుంది. తద్వారా క్యాన్సర్ కారణంగా దెబ్బతిన్న కణాలను బాగు చేసే శక్తి నవ్వుకుంది. నవ్వడం వల్ల ఆయుష్ పెరుగుతుంది. నోరంతా తెరిచి కళ్ళ కింద ముడతలు పడేలా బిగ్గరగా నవ్వేవాళ్ళు నవ్వని వాళ్ళకన్నా ఏడేళ్ళు ఎక్కువగా జీవిస్తారట. రోజుకు సుమారు పదిహేను నిమిషాలు నమ్మితే నవ్వితే దాదాపు నలభై వరకు క్యాలరీలు కరుగుతాయట. ఇవన్నీ పతాక శీర్షికల్లో ఇచ్చేశారు. మ్యాన్ రోబో చేసిన సర్వేలో మేము మనసారా నవ్వి చాలా కాలమైందని చెప్పిన వారి సంఖ్య అధికంగా ఉంది. నవ్వు గురించి ఆలోచన మొదలైంది. నవ్వడంలోని గొప్పతనాన్ని గుర్తించడం మొదలైంది. మిస్టర్ మిరియాలరావు అక్రమంగా సంపాదించిన చాలా డబ్బు నిరాశ్రయులకు, చారిటీకి ఇచ్చేశాడు. అలా ఇస్తున్నప్పుడు అతని మనసు తేలికై, మనస్సు అంతులేని సంతోషానికి గురై పెదవుల మీదకి నవ్వొచ్చింది. అతనికి ప్రాణం లేచొచ్చింది. మనసారా నవ్వే నవ్వు విలువ తెలిసొచ్చింది. మిస్టర్ ముక్కంటి భార్య ప్రేమతో చేసి పెట్టిన ఇడ్లీ తిని తెగమెచ్చుకున్నాడు. భార్య కళ్ళలో సంతోషాన్ని చూసి నవ్వుకున్నాడు. చిత్రంగా అతను నవ్వుతున్నాడు. అందంగా సుందరి కన్నా భార్య వెయ్యి వెయ్యి నొక్క రెట్లు అందంగా కనిపించింది.
ప్రేమను పంచుతూ, ఇతరులకు సాయం చేస్తూ, ఇతరుల కష్టాల్లో పాలు పంచుకుంటూ ప్రతి క్షణం అందరూ బాగుండాలని స్వార్థాన్ని విడిచి సంతోషాన్ని ఆహ్వానించిన ప్రతి ఒక్కరి పెదవుల మీద నవ్వు దేవుడు చిరునవ్వుతో కొలువై ఉన్నాడు. ఇంట్లో, రోడ్డు మీద, బడిలో, గుడిలో ఎక్కడ చూసినా ఆహ్లాదకరంగా ఆహ్లాదకరమైనటువంటి ఆనందంతో పెదవుల మీద చిరునవ్వు దేవుడితో కనిపిస్తున్నారు. ఈ సంఘటన జరగడానికి కొన్ని గంటల ముందు అసలు ఏమైందంటే, దాదాపు నాలుగు లక్షల సంవత్సరాల వయసున్న నవ్వు దిగాలు పడిపోయింది. తననెవరూ ప్రేమించడం లేదు, తననెవరూ ఆహ్వానించడం లేదు. డబ్బు ఉంటే చాలు, హోదా ఉంటే చాలు, పదవి ఉంటే చాలు, స్టేటస్ ఉంటే చాలు, ఆస్తులుంటే చాలు, తాత్కాలికమైన సంతోషాలుంటే చాలు. కానీ అందరిలో అందరి ఆనందాన్ని సంతోషానికి చిహ్నమైన తనక్కర్లేదు. తన ఉనికిని గుర్తించడం లేదు. పదవులతో, డబ్బుతో, స్టేటస్తో తనను కొనుక్కోవచ్చని అనుకుంటున్నారు. పసిపిల్లలు దేవుడితో సమానం. వృద్ధులు కల్లా కపటం తెలియక ఈ దశలో మృత్యువు కోసం ఎదురు చూస్తున్నారు. అందుకే వాళ్ళు తన దగ్గరే తను ఉండాలి. అలా చేయాలంటే తను దేవుడిగా మారాలి. చల్లగాలినిచ్చే వాయుదేవుడు, వాన కురిపించే వరుణదేవుడు, అగ్నిదేవుడు, దేవుళ్లతోనూ ఒక దేవుడు అయిపోవాలి. తను కొలువున్న చోట ఆయురారోగ్యాలతో ఐశ్వర్యంతో వర్ధిల్లాలి. అప్పుడే ఈ జనం తనని దేవుడిగా గుర్తిస్తారు. వెంటనే నవ్వు తపస్సు ప్రారంభించింది. అయినా దేవుడు ప్రత్యక్షం కాకపోవటంతో నవ్వు మొహంలో నవ్య మాయమై నవ్వు మాయమైపోయి కోపం వచ్చి చేరింది. ఇంత ఘోరమైన తపస్సు చేసినా దేవుడు ప్రత్యక్షం కాకపోవటంతో బోల్డ్ కఠిన నిర్ణయాలు తీసుకుంది నవ్వు. కిన్నెర కింపురుష యక్ష గంధర్వుల ముఖాల్లోంచి తప్పుకుంది. ఫలితంగా నవ్వు రాక, నవ్వు లేక వాళ్ళ మొహాలు వాళ్ళ వాళ్ళకు కూడా నచ్చనంతగా తయారైపోయాయి. మలివిడత ఇంద్రుడి పెదవుల నుంచి తప్పుకుంది నవ్వు. ఇంద్రుడు శచీదేవితో నవ్వుతూ మాట్లాడబోయి నవ్వు లేకపోవటంతో నవ్వు రాకపోవటంతో శచీదేవి ఇంద్రుడి మొహంలో చిరాకును అపార్థం చేసుకుంది. తనంటే ఇష్టం లేదు కాబోలు. ఒళ్ళంతా కన్నులున్న వాడికి ఏ కాంత మీదకి చూపు మళ్ళిందో అని లోపల ఉడుక్కుని ఇంద్రుడిని శయనాగారం నుంచి బహిష్కరించింది. ఇక వరుణుని భార్య రుద్రాణి కూడా అలాగే అపార్థం చేసుకుంది. వర్షం కురిపించి అందరి మొహాల్లో నవ్వును కురిపించే మొగుడు తనను చూసి కన్ కనీసం నవ్వు చినుకు కూడా కురిపించలేదని అలక పాన్పెక్కింది. అతన్ని తన పాన్పు నుంచి గెంటి వేసింది. సూర్యుడి పరిస్థితి డిటో డిటో. అసలే ఎండతో చిటపటలాడే సూర్యుడి మొహంలో నవ్వు కనిపించకపోయేసరికి తనంటే మొహం మొత్తిందని ఫీల్ అయిన మిస్సెస్ సూర్య అతడి గదిలోంచి వాకౌట్ చేసింది. ఋషుల మొహాల్లో, దేవుళ్ల మొహాల్లో కూడా నవ్వు మిస్ అయింది. అప్పుడెప్పుడో శని శివుడితో పందెం కాశాడు, అడవుల దారి పట్టించాడు. ఇప్పుడు నవ్వు తపస్సుతో తన నిరసనను వ్యక్తం చేసింది. అందరూ కట్టగలిసి వైకుంఠానికి చేరారు. సిట్యుయేషన్ వివరించారు. మహావిష్ణువుకి సీరియస్నెస్ అర్థమైంది. అప్పటికే అతని మొహం మీద నవ్వు మాయం అవ్వటం, మహాలక్ష్మి మూతి విరిచి అలక వహించడం పూర్తయ్యాయి. అంతా విష్ణుమాయ. లోక కళ్యాణానికి మరో అవతారం ఎత్తి సుఖంగా ఉన్న తనను మళ్ళీ కష్టాల పాలు చేస్తాడేమోనని మహాలక్ష్మి కించిత్ సందేహాన్ని నారదుడి ముందు వ్యక్తం చేస్తే, నారాయణ నారాయణ అంటూ నవ్వుకోబోయిన నారదుడు నవ్వు రాక తనకు తాను గిల్లుకుంటూ దివ్య దృష్టితో వీక్షించి మళ్ళీ తనకు పనిపడింది అనుకున్నాడు. ఇక నువ్వు నవ్వు చేసే తపస్సుకు ప్రత్యక్షం కావాల్సిన సమయం ఆసన్నమైందని వెంటనే నవ్వు ముందు ప్రత్యక్షమయ్యాడు మహావిష్ణువు. నవ్వు తన బాధ చెప్పుకుంది. తనను దేవుడిగా చేయమని వరం కోరుకుంది. లోక కళ్యాణానికి, మానవుల సుఖ సంతోషాలకి మరొక అవతారం ఎత్తడం అనివార్యమని అర్థమైంది. నవ్వును నవ్వు దేవుడుగా మార్చాడు. ఈ విషయాన్ని లోక లోకానికి చాటే బాధ్యత నారదుడికి అప్పగించాడు. నవ్వును కొలిచేవారు, నవ్వుని పెదవులపై ధరించేవారు, మనస్ఫూర్తిగా మంచి పనితో తృప్తిగా నవ్వేవారు ఆయురారోగ్యాలతో సంపూర్ణ ఆయుష్తో ఉంటారని వరమిచ్చాడు. ఇక ఆ విధంగా భూమి మీదకి నవ్వు దేవుడు వచ్చాడు. నవ్వు దేవుడు కొలిచిన వారు, నిత్యం ధ్యానించేవారు ఆయురారోగ్యాలతో సంపూర్ణ ఆయుష్తో ఉంటారు. ఇది నవ్వుదేవుడి వరం. తథాస్తు. సర్వే జన మనస్ఫూర్తిగా నవ్వే వాళ్ళంతా సుఖినో భవంతు. అదండి కథ. Thank you. దీంట్లో విజయార్కే గారు మనకు చెప్పింది ఏంటంటే, మన జీవితంలో నవ్వు అనేది ఎంత ప్రాముఖ్యతదో కలిగిందో, అది లేకపోతే మన జీవితాలు ఎలా తారుమారు అవుతూ ఉంటాయో అని అన్నది చూపించాలని ప్రయత్నం చేశారు. అలాగే మనం కూడా నవ్వుతూ మన కష్టాలను మర్చిపోయి ప్రశాంతంగా బ్రతుకుతూ ఈ సంక్రాంతి పండగ రోజు కూడా చక్కటి ముగ్గులతో, బొబ్బెమ్మలు గొబ్బెమ్మలతో ఇంటి ముందు వాతావరణం కళ్ళాపు చల్లి ఎంత అది చూడగానే మనకేమనిపిస్తుందండి, ఇందాక విజయార్కే గారు చెప్పినట్టు నవ్వుతూ ఉండటం అనేది ఎంత గొప్పదో, ఇలాగా మన సాంప్రదాయబద్ధంగా మనం ఇలా పండగ జరుపుకోవటం కూడా అంత గొప్పది. Thank you, thank you very much. మీ అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.